అపోస్తుడైన పౌలు కొరింతీలుకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము నేను స్వతంత్రుడను కానా నేను అపోస్తులుడను కానా మన ప్రభు యేసును నేను చూడలేదా ప్రభునందు నా పనికి ఫలము మీరు కారా ఇతరులకు నేను అపోస్తులుడను కాకపోయినను మీ మట్టుకైనను అపోస్తులుడనై ఉన్నాను ప్రభునందు నా అపోస్తులత్వమునకు ముద్రగా ఉన్నవారు మీరే కారా నన్ను వారికి నేను చెప్పు సమాధానమిదే తినుటకును త్రాగుటకును మాకు అధికారము లేదా తక్కిన అపోస్తుల వలెను ప్రభు యొక్క సహోదరుల వలెను కేపా వలెను విశ్వాసురాలైన భార్యను వెంటబెట్టుకుని తిరుగుటకు మాకు అధికారము లేదా మరియు పని చేయకుండుటకు నేనును భర్ణబాయు మాత్రమే అధికారము లేని వారమా ఎవడైనాను తన సొంత ఖర్చు పెట్టుకుని దండులో కొలువు చేయునా ద్రాక్ష తోట వేసి దాని పొలము తినని వాడెవడు మందను కాచి మంద పాలు త్రాగని వాడెవడు ఈ మాటలు లోకాచారమును బట్టి చెప్పుచున్నానా ధర్మశాస్త్రము కూడా వీటిని చెప్పుచున్నది కదా కళ్ళము త్రొక్కుచున్న ఎద్దు మూతికి చిక్కము పెట్టవద్దు అని మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్నది దేవుడు ఎడ్ల కొరకు విచారించుచున్నాడా కేవలము మన కొరకు దీనిని చెప్పుచున్నాడా అవును మన కొరకే కదా ఈ మాట వ్రాయబడెను ఏలయనగా దున్నువాడు ఆశతో దున్నవలెను కళ్ళము త్రొక్కించువాడు పంటలో పాలు పొందుదునను ఆశతో త్రొక్కింపవలెను మీ కొరకు సంబంధమైనవి మేము విత్తి ఉండగా మీ వలన శరీర సంబంధమైన పలములు కోసుకునుట గొప్ప కార్యమా ఇతరులకు పైని ఈ అధికారంలో పాలు కలిగిన ఎడల మాకు ఎక్కువ కలదు కదా అయితే మేము ఈ అధికారమును వినియోగించుకొనలేదు క్రీస్తు సువార్తకు ఏ అభ్యంతరమైనను కలుగజేయకుండుటకై అన్నిటినీ సహించుచున్నాము ఆలయ కృత్యములు జరిగించువారు ఆలయము వలన జీవనము చేయుచున్నారనియు బలిపీఠమున కనిపెట్టుకుని ఉండేవారు బలిపీఠముతో పాలువారై ఉన్నారనియు మీరెరుగరా అలాగున సువార్త ప్రచురించువారు సువార్త వలన జీవింపవలెనని ప్రభువు నియమించి ఉన్నాడు నేనైతే వీటిలో దేనినైనాను వినియోగించుకొనలేదు మీరు నా ఎడల ఏలాగున జరపలెనని ఈ సంగతులు వ్రాయను లేదు ఎవడైనాను నా అతిశయమును నిరర్ధకము చేయుట కంటే నాకు మరణమే మేలు నేను సువార్తను ప్రకటించుచున్నను నాకు అతిశయ కారణము లేదు సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది అయ్యో నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ ఇది నేను ఇష్టపడి చేసిన ఎడల నాకు జీతము దొరుకును ఇష్టపడకపోయినను గృహ నిర్వాహకత్వము నాకు అప్పగింపబడిను అట్లయితే నాకు జీతమేమి నేను సువార్తను ప్రకటించినప్పుడు సువార్తయందు నాకున్న అధికారమును పూర్ణముగా వినియోగపరచుకొనకుండా సువార్తను ఉచితంగా ప్రకటించుటయే నా జీతము నేను అందరి విషయము ఉన్నాను ఎక్కువ మందిని సంపాదించుకునిటకై అందరికి నన్ను నేనే దాసునిగా చేసుకొంటిని యూదులను సంపాదించుకునిటకు యూదులకు యూదునివలే ఉంటిని ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని సంపాదించుకునుటకు నేను ధర్మశాస్త్రమునకు లోబడిన వాడను కాకపోయినను ధర్మశాస్త్రమునకు లోబడిన వాని వలె ఉంటిని దేవుని విషయమై ధర్మశాస్త్రము లేనివాడను కాను గాని క్రీస్తు విషయమై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడను అయినను ధర్మశాస్త్రము లేని వారిని సంపాదించుకొనుటకు ధర్మశాస్త్రము లేని వారికి ధర్మశాస్త్రము లేనివాని వలె ఉంటిని బలహీనులను సంపాదించుకొనుటకు బలహీనులకు బలహీనుడనైతిని ఏ విధము చేతనైనను కొందరిని రక్షింపవలెనని అందరికీ అన్ని విధముల వాడనై ఉన్నాను మరియు నేను సువార్తలో వారితో పాలివాడనగుటకై దాని కొరకే సమస్తమును చేయుచున్నాను పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానము పొందునని మీకు తెలియదా అటువలే మీరు బహుమానము పొందినట్లుగా పరిగెత్తుడి మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయముల ఎందు మితముగా ఉండును వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే పోదునేమో అని నా శరీరమును నలగొట్టి దానిని లోపరుచుకొని